Hi friends, welcome back to my channel Mohini Murali vlogs అండి. ఈ వీడియోలో గవర్నమెంట్ స్కూల్లో ఇచ్చిన ఓనీతో మనము కోట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. సెవెంత్ క్లాస్ చదివే పాపకి కోట్ కటింగ్ అయితే చేస్తున్నానండి. ఈ ఓనీ క్లాత్ అనేది చాలా పల్చగా ఉంటుందండి. దీన్ని సింగిల్ లేయర్ వేసి కోట్ స్టిచ్ చేసినట్లయితే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. అందుకే దీన్ని కోట్ కట్ చేసి మిగిలిన క్లాత్తోనే లైనింగ్ అనేది కట్ చేసుకొని డబల్గా వేసి కోట్ అనేది కట్ చేసుకుంటున్నాను. మనకి ఈ కోట్ కట్ చేసుకోవడానికి రెండు మెజర్మెంట్స్ అనేది ఉంటే చాలండి. హైటు అలాగే చెస్ట్ లూస్ ఉంటే మనము ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. కస్టమర్ దగ్గర నుంచి ఎలా కొలతలు తీసుకోవాలో చెప్తాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి కోట్ అనేది ఎంత పొడవు కావాలో అంత పొడవు అనేది తీసుకోవాలి. అలాగే చెస్ట్ లూస్ ఎంత ఉందో తీసుకోవాలి. ఈ రెండు కొలతల ఆధారంగా మనం కోట్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్ సైడ్ ఉండాలి, ఫోల్డింగ్స్ అనేటివి మన సైడ్ ఉండేలాగా పెట్టుకొని బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా సమానంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కింది వైపున మడిచి కుట్టుకోవడానికి ఒక 1.5 ఇంచు క్లాత్ అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటున్నానండి. కోటుకి మడిచి కుట్టుకోవడానికి ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత హైట్ మార్కింగ్ చేసుకుందాము. హైట్ వచ్చి 18 ఇంచెస్, హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా కలుపుకొని 18.5కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అదే 18.5ని ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని పై వైపున కూడా ఒక స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ విడ్త్ వచ్చి 2.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. బ్యాక్ మనకి నెక్ డీప్ ఏం అవసరం లేదు కాబట్టి హైట్ కూడా 2.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకొని రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ కోసం 4.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నానండి. టోటల్గా షోల్డర్ వచ్చి 7 ఇంచెస్. అదే 7 ఇంచెస్ని కింద కూడా ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు చంక డౌన్ కోసం కూడా అదే 7 ఇంచెస్ని మార్కింగ్ చేసుకుంటున్నాను. మనం డ్రెస్కి అయితే 5.5 6 తీసుకుంటాం కదా, ఇది కోట్ కాబట్టి మనకి లూజ్గా కావాలి కాబట్టి 7 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ అనేది చూసుకుందాం. చెస్ట్ వచ్చి 30 ఇంచెస్, 30 ఇంచెస్లో సగం వచ్చి 15 ఇంచెస్, 15 ఇంచెస్లో సగం వచ్చి 7.5. మనకి చెస్ట్ లూసు 7.5 వచ్చింది కదా, కొంచెం లూజ్గా ఉండాలి కాబట్టి కోటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకొని 8 ఇంచెస్కి చెస్ట్ లూస్ అనేది మార్కింగ్ చేసుకొని చెస్ట్ లూస్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి 1.5 ఇంచు ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. కింది వైపు కూడా సేమ్ అదేలాగా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్స్ అనేటివి డ్రా చేసుకోవాలండి. చంక దగ్గర లోతు తీసుకోవడానికి ఇలా 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్గా డ్రా చేసుకుంటున్నానండి.
షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకొని నెక్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ నెక్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయింది. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాము. ఈ కోట్ కటింగ్ చేసుకునేటప్పుడు నడుం దగ్గర క్రాస్గా షేప్ అనేది తీసుకోవాలండి. అది మొత్తం కట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలనేది. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ మొత్తం ఇలా కట్ చేసుకున్నాను. కింద 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని మిగిలిన క్లాత్లో ఇలా ఎడ్జెస్ అన్నీ సమానంగా కట్ చేసుకోవాలండి. దాని పై వైపు ఉన్న క్లాత్ని ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఈ ఓపెన్స్ అనేటివి మన వైపుకి వచ్చేలాగా పెట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ వైపు ఉండేలాగా పెట్టుకోవాలండి క్లాత్ని. ఎందుకంటే మనం ఫ్రంట్ మార్కింగ్ చేసుకుంటున్నాం కాబట్టి. ఈ ఓపెన్స్ వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. మనము కాజా బటన్ పట్టి స్టిచ్ చేసుకోవడానికి ఉంటుంది కదా, దానికోసం ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలా పెడుతున్నానండి. మనం మార్కింగ్ చేసుకున్నదైతే వదిలేసి అక్కడి నుంచి బ్యాక్ పార్ట్ అనేది పెట్టాలండి. సేమ్ అదేలాగా పెట్టి చుట్టూ ఎలా ఉందో అదేలాగా కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ మొత్తం ఎట్టుందో అట్నే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలండి. కాకపోతే నెక్ అనేది కట్ చేయట్లేదు. షోల్డర్ దగ్గర క్రాస్గా కట్ చేసుకొని నెక్ దగ్గర అనేది స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా చుట్టూ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కింది వైపు ఇలా 1.5 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీనికి నెక్ అనేది మార్కింగ్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్కి నెక్ కోసం విడ్త్ వచ్చి 2.5 ఇంచెస్ విడ్త్ అయితే తీసుకొని నెక్ డౌన్ కోసం 6 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్ అనేది కొంచెం ఫ్రీగా ఉంటే బాగుంటుందండి కోట్కి, అందుకు 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని విడ్త్ అనేది 2.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని వీ నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను. వి అంటే ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం ఇలా కరువు తిరిగినట్టు డ్రా చేసుకొని పై వైపుకి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలండి నెక్ దగ్గర. ఇప్పుడు కింది వైపు 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి పై వైపుకి 2.5 ఇంచు, అలాగే కింది వైపు కూడా 2.5 ఇంచు మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా షేప్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా షేప్ ఇచ్చుకోవడం వల్ల మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది ఫినిషింగు. ఇప్పుడు నెక్ కూడా కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయ్యింది. బ్యాక్ పార్టు అలాగే ఫ్రంట్ పార్టు కటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది కదా. కోట్ కటింగ్ చేసి మిగిలిన క్లాత్ని లైనింగ్ లాగా యూస్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దానిపైన ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ని పెట్టి ఇలా చుట్టూ కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ ఉండేలాగా కట్ చేసుకుంటున్నాను.
సేమ్ ఇదేలాగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదేలాగా లైనింగ్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు లోతు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు కూడా ఒకదానిపైన ఒకటి వేసుకొని ఇలా చంక దగ్గర నుంచి కింది వైపుకి టేప్ అనేది పెట్టి మిడిల్లోకి ఒక మార్కింగ్ అనేది చేసుకొని, మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఒక 1 ఇంచుకి కానీ ముప్పావు ఇంచుకి కానీ ఇలా మార్కింగ్ చేసుకొని షేప్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా షేప్ ఇచ్చుకున్నట్లయితే మనము కోట్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుందండి ఫినిషింగు. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా ఆ 1 ఇంచ్ని ఇలా క్రాస్గా కట్ చేసుకుందాము. ఇలా షేప్ తీసుకున్నట్లయితే ఫినిషింగ్ అనేది బాగుంటుంది కోటుకి. ఇప్పుడు లైనింగ్లకు కూడా సేమ్ ఇదేలాగా షేప్ అనేది తీసుకుందామండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే coat cutting complete అవుతుంది. Coat stitching video already upload చేశాను, ఎవరన్నా చూడనట్లయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye friends.